నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
నరదిష్టి.
ఒక మనిషిలో పాపాత్మ పుణ్యాత్మ అని రెండు ఉంటాయి తల్లి. పుణ్యాత్మ వాడు తిట్టినా ఆశీర్వాదమే. ఒక గురువు ఉన్నాడు, గురువు గారు ఎప్పుడు తిట్టినా మనకు ఆశీర్వాదమే ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక శిష్యుని యొక్క ఉన్నతని గర్వపడతాడు గురువు కూడా. అలా ఒక పర్సన్స్లో పాపాత్మ పుణ్యాత్మ అని రెండు ఉంటాయండి. మనకు ఎప్పుడైతే వీడు బాగుపడుతున్నాడు, వీడు కారు ఉన్నాడు, వీడికి మంచి జాబ్ వచ్చింది, వీడికి మంచి భార్య వచ్చింది, ఇంకా మంచి ధనం వచ్చింది, మంచి కట్నం వచ్చింది, ఇంకా ఇల్లులు కట్టుకుంటున్నాడు అని ఎవరైనా ఈర్ష్య అసూయతో చూసున్న అయితే మనకు నరదిష్టి, నరుని యొక్క దృష్టి సోకుతుంది. నర అంటే నర కన్ను, నరుని యొక్క దృష్టి సోకుతుంది తల్లి.
అవును.
తద్వారా అనుకున్న పనులు కావు. మరి దీనికి మనం ఏం చేయాలి? వాడికన్నా ఎక్కువ శక్తి మనకు ఉండాలి. దేవతారాధన ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు శక్తి ఉండాలంటే గణపతి, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి జంతువు గల ముఖాలతో ఉన్న దేవతల్ని ఎవరిని పూజించినా కూడా మనకు ఎక్కువ రక్షణ ఉంటుంది. పరమశివుడు, కృష్ణుడు, విష్ణువు అంత పెద్ద దేవతలు. వీళ్ళు దిష్టి తీయడంకి వాడుకోవద్దు, మోక్షాన్ని ఇవ్వడానికి వాడుకోవాలి. నరదిష్టిని మాత్రము సింహముఖం, ఆ జంతు ముఖాలు ఉన్న దేవతల్ని ఎక్కువ ఆరాధించడం వల్ల శుభం కలుగుతుందమ్మ.
దీపం పెట్టడం వల్ల లాభాలేంటి?
అన్ని సాధనలకి దీప సాధన చాలా ముఖ్యమైనది తల్లి. దీపలక్ష్మి అని 108 మంత్రాలు కూడా మనకు అష్టలక్ష్మి యొక్క సాధన బుక్లో చాలామంది పెద్దలు రాసి ఉన్నారు. దీపము మనం ఒక ఇంట్లో వెళ్ళాలంటే గేట్స్ ఎలా అయితే ఓపెన్ అయితే మనం లోపలికి వెళ్తామో, ఒక ఇంటికి చేరుతామో, అలా దీపం అనేది దేవతలు మన ఇంట్లోకి రావడానికి ఆ ద్వారం లాంటిది. భగవంతుడు దీపం పెట్టి అందులో భగవంతుని కోసము మనం మంచి నెయ్యితో, మంచి నూనెతో అలా దీపం వెలిగించడం వల్ల మనకు ఎక్కడి నుంచో రాడు, ఆ జ్యోతుల నుంచి, అగ్నిలో నుంచి ఆ దేవత మన వైపు చూడడం జరుగుతుంది. పెద్ద పెద్ద సిద్ధ గురువులు దీపం దగ్గర చెవు పెట్టి వింటారు దేవత ఏం చెప్తుందో అని. అందులో సిద్ధ గురువులు వస్తారు, మన కులదేవత వస్తుంది, మనం ఉపాసించే మంత్రదేవత కూడా స్పష్టంగా మనం మాట్లాడుకున్నట్టు ఆ దీపంలో నుంచి వినబడుతుంది. దీప సాధన చాలా ముఖ్యం.